గుండెల మీద చేసుకుని ఆనెస్ట్గా కామెంట్ చేయండి. ఈ కామెంట్స్ ys sunitha చూస్తారు, వైఎస్ అవినాష్ రెడ్డి చూస్తారు. వివేకా కేసులో మీరు ఎవరు చెప్పేది నిజం అని నమ్ముతున్నారు? అవినాష్ చెప్పేది నిజం, సునీత చెప్పేది నిజం, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. ప్రజలు ఎవరు చెప్పేది నమ్ముతున్నారు అన్నది వాళ్ళిద్దరికీ తెలియాలి. అవినాష్ రెడ్డి ఖచ్చితంగా ఈ కామెంట్స్ చూస్తారు, ys sunitha ఖచ్చితంగా ఈ కామెంట్స్ చూస్తారు. ఇది నా ప్రామిస్. 1000 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. ఛానల్కి లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్. వీళ్ళిద్దరిలో ఎవరు చెప్పేది నిజం అని జనం నమ్ముతున్నారు వైఎస్ వివేకానంద రెడ్డి కేసులో? ys sunitha చెప్పేది నిజం, వైఎస్ అవినాష్ రెడ్డి చెప్పేది నిజం, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి, దేవశంకర్ రెడ్డికి సంబంధించినటువంటి శివశంకర్ రెడ్డి తరఫున న్యాయవాదులు సిబిఐ కోర్టులో ఘాటైనటువంటి వాదనలు వినిపించినట్టుగా మనకి స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. దాని మీద న్యూస్ కూడా వచ్చింది. సో ఈ కేసులో మరింత లోతైన దర్యాప్తు చేపట్టాలని వివేక కుమార్తె సునీత దాఖలు చేసినటువంటి పిటిషన్ మీద విచారణ సందర్భంగా నిందితుల తరఫున వాదనలు వినిపించినటువంటి లాయర్ చెప్పిన మాటలు సంచలనం సృష్టిస్తున్నాయి. నిజంగా ఆయన ఏం చెప్పిన వెంట ఏం చెప్పాడంటే, ముఖ్యంగా సునీత ఆమె భర్త అంటే అల్లుడు తీవ్ర ఆర్థిక కుటుంబ విభేదాలు కలిగి ఉన్నటువంటి విషయాల్ని కోర్టు పరిగణలోకి తీసుకోవాలి అంటూ నిందితుల తరఫున న్యాయవాది వాదిస్తున్నారు. ఈ పాయింట్ గురించి అనుమానం తమ మీదకి రాకుండా ఉందేకే ఇతరుల మీదకి పండించేటువంటి ప్రయత్నం జరుగుతోందని, రాజకీయంగా కొందరిని ఇరికించాలనేటువంటి ఉద్దేశమే సునీత యొక్క ప్రధాన ఉద్దేశం అని నిందితుల తరఫున న్యాయవాది కోర్టుకు నివేదించారు అని కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది స్ట్రాంగ్లో అఫీషియల్గానే. సో ఎంపీ అయినటువంటి అవినాష్ రెడ్డి నేరుగా ఎదుర్కోలేక అర్కమ మార్గంలో ఎదుర్కోవడానికి మరొక వర్గం సునీతను ప్రోత్సహిస్తోంది అనేటువంటి ఆరోపణలు కూడా వినిపించాయని వైసీపీ నాయకులు చెప్తున్నటువంటి మాట. సో సునీత అంతా తానే అనుకున్నట్టుగా జరగాలని భావిస్తున్నారని, ఈ తీరు ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు అనేటువంటి వాదనను కూడా నిందితుల తరఫు న్యాయవాది బలంగా వినిపించారు అని కూడా మనకు తెలుస్తుంది. సో ఇంకొక వైపు చూస్తే ఛార్జ్ షీట్లు దాఖలు చేసి సంవత్సరాలు సంవత్సరాలు గడుస్తున్నా ట్రయల్ ఇంకా ప్రారంభం కాలేదని, సాక్ష్యాధారాలు లేకుండా నిందితులుగా చేర్చిన వాళ్ళు ఎన్నాళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి అని ఇదే న్యాయవాది ప్రశ్నించినట్టుగా కూడా తెలుస్తోంది. అంటే ఇది నిందితులకు ఉన్నటువంటి రాజ్యాంగ హక్కుల్ని హరించడమే అవుతుందని, త్వరగా దీనికి సంబంధించిన ట్రయల్ని స్టార్ట్ చేయాలని ఇటీవల సుప్రీంకోర్టు కూడా ఇలాంటి ఆదేశాలు జారీ చేసిందనే విషయాన్ని ఆయన కోర్టు దృష్టికి తీసుకొచ్చారనేటువంటి విషయం కూడా మనకి తెలుస్తోంది, న్యూస్లో వచ్చింది. సో ఈ కేసులో శివశంకర్ రెడ్డి యొక్క బెయిల్ పిటిషన్ సందర్భంగా అత్యున్నత న్యాయస్థానం ఇదే విషయాన్ని స్పష్టం చేసిందనే విషయాన్ని మళ్ళీ న్యాయవాది లోవర్ కోర్టుకి గుర్తు చేశారు. ఇది పరిస్థితి అండి అని. సో హత్య జరిగి దాదాపు 7 సంవత్సరాలు కావాల్సి వస్తున్నా కూడా ఇంకా దర్యాప్తు కొనసాగిస్తూ పోతే విచారణ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది, నిందితులు ఎన్నాళ్ళు కోర్టు చుట్టూ తిరగాలి అనేటువంటి ప్రశ్నను కూడా నిందితుల తరఫు న్యాయవాది కోర్టు ముందు వచ్చారని తెలుస్తుంది. సో దర్యాప్తు కొనసాగింపు అవకాశం లేదనేటువంటి వాదన ఆయన గట్టిగా వినిపించారని వైఎస్ఆర్సీపీ చెప్తున్నమాట. దర్యాప్తు చేయమని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సిబిఐ చెప్పడం కూడా సబబుగా లేదు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా ఆయన కోర్టు దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ అంశంలో మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి.